అందరికీ నమస్కారం. Welcome back to Ammammaruchulu. ఈరోజు నేను గురుగాకుతో చేసే ఒక స్పెషల్ రెసిపీ, అది తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా చేసుకోవచ్చు. ముందుగా గురుగాకుని క్లీన్ చేసుకొని కొంచెం ఎక్కువ నీళ్ళల్లో వాష్ చేసుకొని తర్వాత ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులో గురుగాకుని వేసి మూత పెట్టాలి. ఆ ఆవిరికే ఆకు మెత్తగా ఉడికిపోతుంది. ఇందులో వాటర్ వేయకూడదు. అది ఉడికినాక పక్కన పెట్టేసి ఒక కుండ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత 4 టమోటాలు వేసి ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. టమోటా మెత్తపడినాక అందులో గురుగాకు, పసుపు, ధనియా పౌడర్, కొంచెం చింతపండు వేసి బాగా మిక్స్ చేసి ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత టమోటా ఆకు అంతటిని మెత్తగా ఇనుపుకోవాలి. తర్వాత పోపు పెట్టుకొని పోపులో తెల్లగడ్డ కొంచెం ఎక్కువ వేస్తే తినేటప్పుడు నోటికి చిక్కినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పోపులోకి ఈ మిక్సీని వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ హెల్తీ కర్రీ రెడీ. గురుగాకు ఇమ్యూన్ సిస్టమ్కి మంచి స్ట్రెంగ్త్ని ఇస్తుంది. Thank you.